ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ దేవి భాగవతం ప్రథమ స్కందంలోని తొమ్మిదవ అధ్యాయంలోని విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. మధుకైటభులు శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేసే సందర్భాన్ని ఈ తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం, తెలుసుకుంటాం. ఓం శ్రీ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. మా బుద్ధులను ఆత్మచింతనమునకై ప్రేరేపించు దేవియు సర్వచైతన్య రూపము ఆద్యు మహావిద్యయు అగు శ్రీ భగవతిని కొలుస్తున్నాము అని ధ్యానిస్తున్నాము అని పై శ్లోకానికి అర్థం వస్తుంది. ఈ మహాముల్లారా, మీ సందేహం తీరింది కదా, ఇక కథలోకి వద్దాం. సూతుడు కొనసాగించడం ప్రారంభించాడు ముళ్ళకు. జగద్గురువైన శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి నిద్రాదేవి బయటకు వచ్చింది. అస్య నాసికా బాహు హృదయ వక్షస్థలాల నుంచి వెలువడింది. ఆకాశంలో నిలబడింది. జగన్నాథుడు ఆవులింతలతో నిద్రలేచాడు. భయం భయంగా నిలబడ్డ ప్రజాపతిని చూశాడు. మేఘగంభీర కంఠస్వరంతో పలకరించాడు. కారణం ఏమిటి పద్మజ, తపస్సు వదిలేసి ఇలా వచ్చావేంటి? విచారంగా కనబడుతున్నావు, కారణమేంటో తెలుపమంటాడు. తండ్రి వాసుదేవ, నీ చెవి గొలుగు నుంచి పుట్టిన మధుకైటభ రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ సన్నిధికి వచ్చాను. శరణు శరణు త్రాహిమాం త్రాహిమాం అంటూ శ్రీహరిని వేడుకుంటాడు తండ్రిని. అలాగా చతుర్ముఖ, భయపడకు, వాళ్ళని సంహరిస్తాను. ఆయువు మూడింది వారికి, వాళ్ళు నా మీదకే వస్తారు, అప్పుడు వాళ్ళని సంహరిస్తాను అంటాడు. విష్ణుమూర్తి ఇలా బ్రహ్మతో అంటుండగానే వాళ్ళు అక్కడికి వస్తారు. మదగర్వితులై ఉంటారు వాళ్ళు. ఆ నీళ్లలో నిరాధారులై నిలబడి, ఓయి నలువా, పారిపోయి ఇక్కడికి వచ్చావా, రా యుద్ధం చెయ్యి, ఈయన కళ్ళ ముందే ఇక్కడే నిన్ను సంహరిస్తాం, తర్వాత ఈయన పని పడతాం, మహాసర్పం మీద కులుకుతున్నాడు కదా, ముందు నువ్వు రా యుద్ధం చెయ్యి, లేదా దాసుడిని అని ఒప్పుకో అని గద్దిస్తారు బ్రహ్మను. విష్ణుమూర్తి కల్పించుకొని, దానవులారా రండి, నాతో యుద్ధం చేయండి, మీ మదం వదిలిస్తాను అంటాడు మధుకైటభులతో. ఆ ఆహ్వానానికి మధుకైటభులు ఆగ్రహోద్గ్రహులు అవుతారు. ముందుగా మధుడు కలబడతాడు. కైటభుడు నిలబడ్డాడు. మల్ల యుద్ధం జరుగుతుంది. మధుడు అలసిపోతుంటే కైటభుడు అందుకుంటాడు. అతడు అలసిపోతే మళ్ళీ మధుడు అందుకుంటాడు. యుద్ధం చేస్తుంటాడు శ్రీ శ్రీహరితో. ఇలా ఇద్దరూ మారి మారి శౌరితో పోరుతున్నారు. సన్నిధిలో బ్రహ్మదేవుడు, ఆకాశంలో నిద్రాదేవి ప్రేక్షక పాత్ర వహిస్తూ చూస్తున్నారు. విష్ణుమూర్తి అలసిపోతున్నాడే తప్ప వాళ్ళిద్దరిలో ఎక్కడా అలసటే లేదు. ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. అయినప్పటికీ యుద్ధం ఆగలేదు. కారణం ఏమిటి చెప్పమా అని హరి ఆలోచించడం ప్రారంభించాడు. నేను ఎందుకు అలసిపోతున్నాను? నా శక్తి ఏమైంది? వీళ్ళు అసలు అలసిపోవడం లేదేమిటి?
వీళ్ళకి ఈ శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఈ ఆలోచనలతో ఒక నిమిషం ఆగాడు. మధుకైటవులు విజయగర్వంతో సంబరపడతారు పడడం ప్రారంభించారు. గంభీరంగా అరిచి పలికారు ఈ విధంగా: హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసి చేసే ఓపిక లేదా నీకు? అయితే మాకు తలవంచి నమస్కరించు, దాసుణ్ణి అని ప్రకటించు. కాదంటావా? సమర్థుడవై యుద్ధం చేయి, నిన్ను చంపి ఈ నాలుగు ముఖాల వాడిని కూడా చంపుతాం అంటారు. ఆ ప్రళయ మహాసముద్ర ఘోషను అధక్కరిస్తూ వాళ్ళిద్దరూ ముక్తకంఠంతో పలికిన ఆ మాటలు చెవులారా విన్నాడు శౌరి. ప్రశాంతంగా సామోపాయంగా ప్రక ప్రసంగించడం ప్రారంభించాడు వారితో. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తల ఎత్తి ఆకాశం వైపు చూశాడు. నిలబడి ఉన్న యో యోగనిద్ర మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరించాడు. యోగ విద్య తెలుసు కనుక ఆ మార్గం స్తోత్ర పాఠం చేశాడు. మధుకైటవులారా, మీరేమో ఇద్దరు, నేనే ఒక ఒక్కడిని. మీరు ఒకరి తర్వాత ఒకరుగా నాతో తలబడుతున్నారు. ఒకరు యుద్ధం చేస్తుంటే మరొకరు విశ్రాంతి తీసుకుంటున్నారు. నాకు ఆ అవకాశం లేదు. ఐదు వేల సంవత్సరాల పాటు పోరాడాను, అలసిపోయాను. జరిగింది మీకు తెలుసు కదా. ధర్మయుద్ధంలో మహావీరులు పాటించే నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వాడితో, భయపడిన వాడితో ఆయుధం వదిలేసి వదిలే వదిలే ఆయుధం వదిలేసిన వాడితో యుద్ధం చేయడం, ఆయుధం వదిలేసిన వాడితో, పడిపోయిన వాడితో, బాలకుడితో మీ వంటి మహావీరులు యుద్ధం చేయకూడదు. ఇది ధర్మం కాదు, ఇది సనాతన ధర్మం. శ్రాంతే భీతే త్యక్త శస్తే పతితే బాలకే తథా ప్రహరంతి న వీరాస్తే ధర్మ ఏష సనాతనః అనే తొమ్మిదవ అధ్యాయంలోని ఇరవై ఆరు శ్లోకం. అందుచేత కొంచెం సేపు నేను విశ్రాంతి తీసుకొని మళ్ళీ యుద్ధం చేస్తాను, సంశయించకండి, న్యాయం తప్పను. ఈ ప్రతిపాదనకు వాళ్ళు సమ్మతిస్తారు సమ్మతించారు. అల్లంత దూరం తొలగి నిలబడ్డారు. వాసుదేవుడు ఆలోచించసాగాడు. అసలు కారణం తెలిసింది. వాళ్ళ స్వేచ్ఛా మరణమని దేవి ఆ వరం ఇచ్చిందని గ్రహించాడు. అయ్యో, వృధాగా యుద్ధం చేశానే, ఇంత శ్రమ వ్యర్థం అయిందే. విషయం తెలిసి ఇక యుద్ధం చేసి ఏమి లాభము? పోని మానేద్దామంటే వీళ్ళు మరణించేదెలాగా? వరదర్భితులై విరించి పైకి నా పైకి దండెత్తారు. చంపక తప్పదు. వరం ఇచ్చిన తల్లి తానై ఆ పని చేయడు చేయదు. ఎంత దుఃఖితుడైనా, రోగగ్రస్తుడైనా, దీనుడైనా తనంత తాను మరణం కోరుకోడు, మరణించాలి అనుకోడు. అందుచేత సర్వకామద అయిన ఆ పరాశక్తినే శరణు వేడుతాను. ఆవిడ అనుగ్రహం లేనిదే ఎవరికీ ఏమీ సిద్ధించదు కదా. ఇలా నిశ్చయించుకున్న లక్ష్మీపతి తల ఎత్తి ఆకాశం వైపు చూస్తాడు. నిలబడి ఉన్న యోగనిద్రా మహాశక్తి కనిపించింది. వెంటనే నమస్కరి నమస్కరించాడు.
యోగ విద్య తెలుసు కనుక ఆ మార్గంలో స్తోత్రపఠనం స్తోత్రపాఠం చేయడం ప్రారంభించాడు. నమో దేవి మహామాయే సృష్టి సంహారకారిణి అనాది నిధనే చండి భుక్తిముక్తి ప్రద ప్రదే శివే అని ప్రార్థించాడు అమ్మవారిని. దేవి మహామాయ, నీ రూపం సగుణమో నిర్గుణమో ఎరగను, అసంఖ్యాకమైన నీ దివ్య చరిత్రలు ఎరగను. కానీ నీ అతి దుర్ఘటమైన ప్రభావం మాత్రం అనుభవంలోకి వచ్చింది. చేష్టలు ఒడిగి నిద్రలో మునిగిపోయాను కదా. ఆ బ్రహ్మదేవుడు ఎంతసేపు లేపినా మెలకువనే రాలేదు. ఇంద్రియ జ్ఞానం కోల్పోయి అచేతనుని అయిపోయాను. అంబిక, నీ ప్రభావం ఏమిటో తెలిసింది. నువ్వు వదిలావు, మేల్కొన్నాను. వెంటనే వీళ్ళతో యుద్ధానికి దిగాను. వీళ్ళు బ్రహ్మ వీళ్ళు బ్రహ్మదేవుడిని చంపడానికి వచ్చారు. నాతో ద్వంద్వయుద్ధానికి తలపడ్డారు. నీ వరం వీళ్లను మదమత్తుల్ని చేసింది, దుర్జయుల్ని చేసింది. ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. చూశావు కదా, విషయం తెలిసి నిన్నే శరణు వేడుతున్నాను. దయచేసి తల్లి సహాయం చెయ్యి. నేను ఖిన్నుణ్ణి, వాళ్ళు గర్వితులు. నువ్వు దేవార్తి హరణివి. వీళ్ళు నన్ను చంపుతామంటున్నారు. ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి చెప్పు మాత అంటున్నాడు అని విష్ణు అమ్మవారిని వేడుకుంటున్నాడు. దీనుడై అభ్యర్థి అభ్యర్థిస్తూ శిరసు వంచి నమస్కరిస్తున్న వాసుదేవుడిని చూసి పరాశక్తి ప్రసన్నురాలు అయింది. చిన్నగా నవ్వుతూ ఇలా అంది, హరి, మళ్ళీ యుద్ధం చెయ్యి. ఈ రాక్షసుల్ని మోసగించి సంహరించాలి. మరొక దారి లేదు. నేను వంకర చూపులతో వీళ్లను సమ్మోహన సమూహపరుస్తాను. ఆ మాయలో ఉండగా నువ్వు సంహరించు అని సలహా ఇస్తుంది. విష్ణుమూర్తికి ధైర్యం వచ్చింది. రణరంగానికి వెళ్తాడు. మధుకైటభులు హర్షించారు. చతుర్భుజ, భయపడకు, ధైర్యంగా యుద్ధం చెయ్యి. జయాపజయాలు దైవాధీనాలు. బలవంతుడే జయించాలని లేదు. దైవయోగం ఉంటే దుర్బలుడే జయించవచ్చు. అందుచేత ఆనందించవలసింది లేదు, దుఃఖించవలసింది లేదు. ఇంతకుముందు నువ్వు ఎందరో రాక్షసుల్ని జయించావు. దానవైరి దానవైరి అని అనిపించుకున్నావు. దానవులకు శత్రువు అని అనిపించుకున్నావు కదా. ఇప్పుడు మా చేతిలో ఓడిపోతున్నావు అంతే. ఈ గర్వోక్తులకు మండిపడ్డాడు శౌరి. బలంగా ఇద్దరికీ చెరొక ముష్టిఘాతమును ఇచ్చాడు. వాళ్ళు చెక్కు చెదరకపోగా రెండు పిడిగుద్దులు దక్కాయి శ్రీహరికి. యుద్ధం రాజుకొంది, ఘోరంగా పరిణమించింది. శ్రీనాథుడు దీనంగా అమ్మవారు వైపు చూశాడు. విష్ణుమూర్తి అవస్థను గ్రహించింది పరమేశ్వరి. కరుణామయి అయింది. ఎరుపెక్కిన కన్నులతో మధుకైటభులను చూస్తూ పెద్దగా నవ్వింది. మన్మథ బాణాలు బాణాల వంటి చూపులు, కామప్రేమ భావాలను మందస్మితంతో రంగరించి చూపులు ఇద్దరినీ హింసించాయి. ఆ పాపాత్ములు ఆ వక్ర విలోక వక్ర విలోచనాలను చూసి మురిసిపోయారు. కామభావ పీడితులయ్యారు. ఇది విశేషమనుకున్నారు. కన్నుల కన్నులప్పగించి దేవిని చూస్తూ అలాగే నిలబడిపోయారు. శ్రీహరి గమనించాడు. మోహితులు అయ్యారని గుర్తించాడు. చిరునవ్వులు చిందించాడు. గంభీరంగా పలికాడు. మధుకైటభులారా, మీ యుద్ధానికి సంతోషించాను. ఎందరో రాక్షసులను చూశాను, యుద్ధాలు చేశాను. కానీ మీతో సాటి వచ్చే వాళ్లను కనలేదు, వినలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెందాను. వరం ఇస్తున్నాను, మీ ఇష్టం కావాల్సింది కోరుకోండి. దానవ సోదరులకు అభిమానం పొడుచుకొచ్చింది. మర్మదారుడై జగదానందకారికి కారకి అయిన ఈ మహామాయను తదేక దృష్టితో చూస్తూ కన్ను తిప్పకుండా హరికి సమాధానం చెప్పారు. హరి, మేము యాచకులం కాము. అయినా నువ్వు మాకు ఏమి ఇస్తావు? మేమే ఇస్తాం, కోరుకో. మేము దాతలమే కానీ చేయి చాపే వాళ్ళం కాదు. ఏం కావాలో అభ్య అభ్యర్థించు. నీ యుద్ధానికి మేము సంతోషించాం, నీ ఇష్టం కోరుకో అని మధుకైటభులు విష్ణుమూర్తికి తిరిగి జవాబిస్తారు. అయితే దానవులారా, మీరిద్దరూ ఇప్పుడు నా చేతిలో మరణించాలి, మధ్యలో వధ్యులు కావాలి. రమాపతి అలా కోరకే కోరేసరికి మధుకైటభులు ఆశ్చర్యపోతారు. వంచితులమయ్యామని గ్రహించారు. గొల్లుమన్నారు. వెంటనే తేరుకుని ఆలోచించారు. జగత్తు అంతా జలమయంగా ఉండడం గమనించి ఒక ఎత్తుగడ వేశారు. జనార్దన, ఇంతకుముందు నువ్వు మాకు ఒక వరం ఇస్తానన్నావు గుర్తుందిగా, మాట మార్చకు. నీకు మేము వధ్యులం అవుతాం. కాకపోతే నిర్జలమైన విశాల ప్రదేశంలో సంహరించాలి. అది నీ నుంచి మేము కోరుకునే వరం. సత్యవాదివి కదా, నెరవేర్చు అంటారు. ఈ నియమానికి విష్ణుమూర్తి నవ్వుకున్నాడు. సుదర్శన చక్రాన్ని స్మరించాడు. నిర్జలమైన విపుల ప్రదేశంలో కదా మిమ్మల్ని సంహరించాలి అంటే తన తొడల విశాలంగా విస్తరి విస్తరింపచేశాడు. నీళ్ల మీద నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. దానవులారా, ఈ తొడల మీద నీళ్లు లేవు. మీ శిరస్సులు ఖండించి మాట నిలబెట్టుకుంటాను, రండి అని పిలిచాడు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చేయాలో తోచలేదు. హఠాత్తుగా తమ శరీరాలను వెయ్యి యోజనాలకు పెంచారు. విష్ణుమూర్తి తన జగన భాగాన్ని రెండు వేల యోజనాలకు విస్తరించాడు. చక్రంతో ఇద్దరి శిరస్సులు ఖండించాడు. తలలు మొండేలు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటభులు నిహతులయ్యారు. వారి కళేబరాల నుంచి కొవ్వు మేధస్సు ప్రవహించి సాగరమంతటా ప్రవహించింది. అదే తర్వాత కాలంలో మేదిని అనగా భూమిగా మారింది. అందుకనే మృత్తిగా అంటే మట్టి తినరాదని తినరానిది అయిందన్నమాట.
శౌనకాది మహామునులారా, మీరడిగిన మధుకైటభ వృత్తాంతం చెప్పాను. మహావిద్య మహామాయ సర్వదా మనకు సేవనీయము. సురాసురులకు ఆరాధ్య, ముల్లోకాలలోనూ పరాశక్తికి మించిన దైవం లేదు. ముమ్మాటికి ఇది సత్యం. వేదశాస్త్రాల నిర్ణయం. నిర్గుణగానో సగుణగానో నిత్యం పరాశక్తినే మనం ఆరాధించాలి, పూజించాలి. తొమ్మిది సూతుడు ప్రబోధానికి మునులంతా సంతోషించారు, ఆమోదం తెలియజేశారు. అటుపైన యథావిధిగా ప్రశ్నించారు. సూత మహర్షి, ఇంతకుముందు అన్నావు వ్యాసుడు ఈ పురాణమంతా రచించి శకుడికి చదివించాడని, గొప్ప తపస్సు చేసి శుకుడిని పుత్రుడిగా పొందాడని పొందాడు అని ఇందులో ఇంకొక కథలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఆ సంగతులు, ఆ విషయాలను మాకు తెలియచేయి. శుక బ్రహ్మ యొక్క జన్మ వృత్తాంతం. మునీశ్వరులారా, తప్పకుండా వ్యాసుడికి శుకుడు జన్మించిన వృత్తాంతం సవిస్తరంగా మీకు వివరిస్తాను. శుకుడు సాక్షాత్తు యోగీశ్వరుడు. ఇది శ్రీ దేవీ భాగవత మహాపురాణమందరి ప్రథమ స్కందమందు తొమ్మిదవ అధ్యాయం సమాప్తమైంది. శుక మహర్షి జన్మ వృత్తాంతాన్ని పదవ అధ్యాయంలో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.